JANABHERI NEWSకి స్వాగతం. చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం వీ.కోట మండల కేంద్రంలోని మసీదు వీధిలో జరిగిన ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి ఈ సందర్భంగా వైకాపా ప్రభుత్వ వైఫల్యాలను చేసిన మోసాలను గురించి ఆయన ప్రజలకు వివరించారు. అదేవిధంగా తెలుగుదేశం ప్రభుత్వంలో చేపట్టబోయే కార్యక్రమాలు, పథకాలు ఆయన విపులంగా తెలియజేశారు. ఈ సందర్భంగా పలువురు సీనియర్ వైకాపా నాయకులు తెలుగుదేశం తీర్థం పుచ్చుకున్నారు. వారికి ఆయన కండువాలు వేసి సాదరంగా ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో వీ.కోట మండల పార్టీ నాయకులు పాల్గొన్నారు.
అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం.
ఈరోజు ఈ ఎన్నికల్లో ఎన్డీఏ నుంచి ఉమ్మడి అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నా. రాష్ట్రం కూడా చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏతో కలిసి ఈరోజు రాష్ట్రంలో ఎన్నికల్లో పోటీ పడుతూ ఉన్నారు. చాలామంది మైనారిటీ సోదరులకు ఒక తప్పుడు ప్రచారం, తప్పుడు సంకేతాలు పంపిస్తూ ఉన్నారు. ఈరోజు ఎన్డీఏలో జనసేన, తెలుగుదేశం పార్టీ రెండూ కూడా ప్రాంతీయ పార్టీలు. రాష్ట్ర ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకొని కేంద్ర ప్రభుత్వంతో సహకారం ఉండాలనేటువంటి ఆలోచనతోనే, రాష్ట్ర భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఎన్డీఏలో కలిసి పోటీ చేయడం జరుగుతూ ఉందని చెప్పి ఈ సందర్భంగా కూడా తెలియజేసుకుంటున్నా. ఈరోజు ఏదైతే ఈ ప్రచారాలు చేస్తున్నారో దానికి సంబంధించి రెండు విషయాలు ఇక్కడ ఉన్నటువంటి వాళ్లకు చెప్పాల్సినటువంటి బాధ్యత ఉంది. ఎన్డీఏలో కొత్తగా తెలుగుదేశం పార్టీ కలిసి పోటీ చేసింది కాదు. 1999లోనే ఎన్డీఏతో కలిసి ఆనాడే పోటీ చేశాం. ఆనాడే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఎన్నికయ్యారు. అయితే ఆ రోజు ఆ 5 సంవత్సరాల్లో ఎక్కడ కానీ ఈ యొక్క ఎన్డీఏతో కలిసి పోటీ చేసినప్పుడు 5 సంవత్సరాల్లో ఎక్కడ కానీ ముస్లింల యొక్క మనోభావాలకు కానీ ముస్లింలకు ఇబ్బందికరమైనటువంటి కార్యక్రమాలు ఎప్పుడూ కూడా చంద్రబాబు నాయుడు గారు కానీ తెలుగుదేశం పార్టీ ఆనాడు చేసిన సందర్భం లేదు. గోద్రా అల్లర్లు జరిగిన నాడు కూడా భారతదేశంలో మొట్టమొదటగా వ్యతిరేకించి నిలబడి పోరాడి ఆనాడు మోడీని కూడా బర్తరఫ్ చేయాలని మాట్లాడిన ఏకైక వ్యక్తి చంద్రబాబు నాయుడు ఆ రోజు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. కార్యక్రమాన్ని ఆ రోజే మైనారిటీల కోసం తెలుగుదేశం ప్రభుత్వం ఆ రోజు చేసిందని చెప్పి ఈ సందర్భంగా కూడా గుర్తు చేస్తా ఉన్నా.
హజ్ యాత్రకు ఆ రోజు అన్ని రకాలుగా కూడా వాళ్ళకి అవకాశాలు కల్పించాం. నేను అడుగుతా ఉన్నా, ఆ రోజు ఇన్ని కార్యక్రమాలు ఎన్డీఏతో కలిసి ఉండినా, ఏ రోజు ఎన్డీఏతో కలిసి ఉన్నా ఎక్కడ కానీ మత ఘర్షణ లేకుండా అటు హైదరాబాద్ లో ఉమ్మడి రాష్ట్రంలో మరి అదే విధంగా ఓల్డ్ సిటీలో ఎప్పటి నుంచినో ఘర్షణలు జరిగితే ఎన్డీఏతో కలిసి ఉండిన రోజు కూడా ఎక్కడ కానీ మత ఘర్షణలు లేకుండా చేసినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీ ప్రభుత్వానికే దక్కుతుందని చెప్పి సందర్భంగా కూడా తెలియజేసుకుంటున్నా. ఉర్దూని అధికార భాషగా ప్రకటించింది కూడా తెలుగుదేశం ప్రభుత్వమే అని చెప్పి ఈ సందర్భంగా కూడా తెలియజేసుకుంటున్నా. ఇటువంటి చాలా కార్యక్రమాలు ఆ రోజు మైనారిటీకి సంబంధించి చాలా కార్యక్రమాలు చేశాం. ఈ రోజు ఒక తప్పుడు ప్రచారం, తప్పుడు సంకేతాన్ని మైనారిటీలకు ఆ యొక్క వర్గాలకు పంపించే కార్యక్రమాన్ని చేస్తా ఉన్నారు. ఈ రోజు ఏదో ఎన్ఆర్సీ, సిఐఏ పైన ఒక తప్పుడు ప్రచారాన్ని చేస్తా ఉన్నారు. ఈ రోజు ఎవరైతే ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నారో వారు గతంలో జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాటలు ఒకసారి మీకు గుర్తు చేస్తా ఉన్నా. గత ఎన్నికలకు ముందు నాకు 25కు 25 పార్లమెంటు సభ్యులు ఇవ్వండి, నేను కేంద్రంలో మోడీ మెడలు వంచి మీ కార్యక్రమాలు చేస్తానన్నాడు. ఆ రోజు 22 మంది పార్లమెంటు సభ్యులు ఇచ్చి రాజ్యసభకు నలుగురిని ఇస్తే 27 మంది వాళ్ళకి కావలసినటువంటి మరి పార్లమెంటు సభ్యులను ఇస్తే ఆయన చేసింది ఎన్ఆర్సీకి, సిఐఏకి పార్లమెంట్ లో మద్దతు ఇచ్చింది ఆ ఎంపీలు అవునా కాదా గుర్తు చేసుకోమంటా ఉన్నా. అదే ఎంపీలు పక్కనే ఉన్నటువంటి మిథున్ రెడ్డి గాని, విజయసాయి రెడ్డి గాని పార్లమెంట్ లో మద్దతు ఇచ్చినటువంటి వాళ్ళు ఈ రోజు దానిపైన తప్పుడు ప్రచారం చేసేటువంటి కార్యక్రమాన్ని చేస్తా ఉన్నారు అని తెలియజేసుకుంటున్నా. ఆనాడు ప్రతిపక్షంలో నేను కూడా మాజీ శాసనసభ్యుడిగా ఉంటే ఆ రోజు ప్రతిపక్షంలో ఇదే నియోజకవర్గంలో ఆ రోజు దీనికి సంబంధించినటువంటి నిరసన కార్యక్రమాలు జరిగితే నేను అందుబాటులో లేకపోతే నా భార్య కూడా రోడ్డు పైకి వచ్చి మీకోసం నిలబడినటువంటి సందర్భాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. అదేవిధంగా సిఐఏకి నేను ఆ రోజు ఆ నిరసన కార్యక్రమంలో మీతో కలిసి ప్రభుత్వాన్ని నిలదీసినటువంటి కార్యక్రమాన్ని కూడా గుర్తు చేస్తా ఉన్నా. ఆనాడు ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధులు ఎవరైనా, అదే పార్టీలో ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధులు ఎవరైనా ఈ కార్యక్రమాల్లో మీకు సంబంధించి ఎవరైనా వచ్చి పాలు పంచుకున్నారా, ఎవరైనా ఆ కార్యక్రమాల్లో భాగస్వాములైనారా చెప్పమని చెప్పి ఈ సందర్భంగా కూడా నేను ఈ రోజు మేము వాళ్ళందరినీ కూడా ప్రశ్నిస్తాం. రకమైనటువంటి తప్పుడు ప్రచారం చేస్తా ఉన్నాం. ఈ రోజు ఎన్డీఏతో కలిసిపోవడం పూర్తిగా రాష్ట్ర ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకొని ఈ రోజు ముస్లిం మైనారిటీలకు సంబంధించినటువంటి 4% రిజర్వేషన్ ఏదైతే ఉందో ఆ రిజర్వేషన్ పైన కూడా తప్పుడు ప్రచారం చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు నేరుగా ఆ ఎన్నికలకు సంబంధించినటువంటి సమావేశంలో చెప్పడం జరిగింది, ఆ 4% రిజర్వేషన్ ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వం కొనసాగిస్తుంది. ఎక్కడైనా మీకు అన్యాయం జరిగితే నేరుగా మేము సొంత ఖర్చులతో సుప్రీంకోర్టులో పోరాడైనా దాన్ని సాధిస్తామని చెప్పినటువంటి సందర్భాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. అదే కాదు, అన్ని రకాలుగా కూడా ఈ రోజు మైనారిటీస్ కు మరి పూర్తి స్థాయిలో గతంలో మద్దతు ఇచ్చి చేసింది తెలుగుదేశం ప్రభుత్వ హయామే. ఈ 5 సంవత్సరాల్లో 2019 నుంచి 24 దాకా అంత ప్రేమ మైనారిటీస్ పైన ఉంటే ఎందుకు దుల్హన్ పథకం రద్దు చేశావు? ఎందుకు నువ్వు రంజాన్ తోఫా రద్దు చేశావు? ఎందుకు విదేశీ విద్య పథకాన్ని రద్దు చేశావు? ఎందుకు ఈద్గాలకు, దర్గాలకు, మసీదులకు ఇచ్చినటువంటి డబ్బులు రద్దు చేశావు? ఎందుకు మౌజములకు, ఇమాములకు నువ్వు డబ్బులు ఇవ్వలేకపోయావు? ఎందుకు మైనారిటీ కార్పొరేషన్ ను నిర్వీర్యం చేశావు? ఎందుకు ఆ ఆడబిడ్డలు చదువుకునేటువంటి కాలేజీలను మరి పూర్తిగా బయట ఎక్కడో వద్దు, ఇదే గ్రామంలో మనకు ఉదాహరణ, గత ప్రభుత్వంలో ఇక్కడనే కోటి రూపాయలతో ఒక షాదీమాల్ శాంక్షన్ చేస్తే దాన్ని కూడా పిల్లర్లు లేపి మొండి గోడలుగా నిలబడితే ఈ 5 సంవత్సరాలు నిజంగా ముస్లింల పైన, ఈ ప్రాంత ప్రజల పైన ప్రేమ ఉంటే ఎందుకు దాన్ని మొండి గోడలుగా నిలబెట్టారో ఈ యొక్క ముస్లిం మైనారిటీలకు సమాధానం చెప్పగలరా ఈ నాయకులను అడుగుతా ఉన్నా. ఇదే గ్రామంలో, ఇదే బీకోటలో ముస్లిం మైనారిటీ అమ్మాయిల కోసం రాష్ట్రంలో 2 కాలేజీలు వస్తే ఆ కాలేజీని వీకోటకు తీసుకొచ్చి ఒక మైనారిటీ రెసిడెన్షియల్ జూనియర్ కళాశాల ఆ సంబంధించినటువంటి నేలతో దానికి సంబంధించి 14 కోట్ల రూపాయల డబ్బుతో జీవో తీసుకొచ్చి శాంక్షన్ చేసి ఓపెన్ చేస్తే ఈ రోజు దాకా అది ఎక్కడో చిత్తూరులో ఒక మారుమూల బిల్డింగ్ లో పెట్టేటువంటి పరిస్థితి ఉంటే కనీసం ఈ 5 సంవత్సరాలు ఈ ప్రాంత ప్రజల చేత ఓట్లేసుకున్నటువంటి ప్రజాప్రతినిధులు ఎందుకు దాన్ని చేయలేకపోయారో ఈ యొక్క ప్రజలకు సమాధానం చెప్పగలరా అని చెప్పి నేను ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. ఏం ప్రేమ ఉందని ఎన్నికలప్పుడు డ్రామాలు ఆడతారు అని అడుగుతా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి ప్రతి ఎన్నికల్లో డ్రామా ఆడతాడు. 2014లో నేను తండ్రి లేనివాడిని, నాకు ఓటేయండి, నేను దిక్కులో నేను, నాకు ఓటేయండి అని అడిగావు. 2019కి వస్తే కోడికత్తి డ్రామా, మా చిన్నాయన హత్య చేశాడు చంద్రబాబు నాయుడు, నారాసుర రక్త చరిత్రని ఆ యొక్క పాంప్లెట్లు వేసి ఇంటింటికి పంచి ఆ రోజు ఒక డ్రామా ఆడావు. ఈ రోజు మళ్ళీ 2024 ఎన్నికల్లో మళ్ళా ఒక గులకరాయి డ్రామా స్టార్ట్ చేశావు. అంటే ప్రతి ఎన్నికల్లో డ్రామాలు ఆడడం, ఇటు మైనారిటీలు కానీ కులాలు ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాల పైన తప్పుడు ప్రచారం చేసి ఎన్నికలకు లబ్ధి పొందేటువంటి కార్యక్రమాన్ని ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తా ఉంది. అందుకే నేను తెలియజేసుకుంటున్నా, మీరు దీనిపైన అప్రమత్తంగా ఉండండి. తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు ఇక్కడ మీకు నిలబడినటువంటి ప్రజాప్రతినిధిగా అమర్నాథ్ రెడ్డి ఎక్కడ కానీ మైనారిటీలు మత విశ్వాసాలకు కానీ మైనారిటీ ముస్లింలకు సంబంధించినటువంటి సంక్షేమ కార్యక్రమాలు కానీ ఎక్కడ కూడా మీకు ఇబ్బంది రాదు. నిజంగా మీకు ఇబ్బంది వస్తే తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా రోడ్డుపై నుండి పోరాడడానికి ప్రభుత్వం కేసులు పెడితే ఎంత దౌర్జన్యం ఆ యొక్క మదరసా పైన కూడా లేకుండా పోయేటువంటి పరిస్థితి ఉందో అర్థం చేసుకోమంటా ఉన్నా. అదే కాదు, ఇదే పట్టణంలో మనం గతంలో అన్నా క్యాంటీన్ పెట్టాం. కనీసం అన్నం పెట్టే అన్నా క్యాంటీన్ కూడా రద్దు చేసినటువంటి ఈ ప్రభుత్వానికి ఏం ముఖం పెట్టుకొని మనం మళ్ళా ఓట్లేయాలని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నించమని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుకుంటున్నా. ఈ రోజు నేను చెప్పే మాటలు కాదు, నేను చెప్తే తెలుగుదేశం పార్టీ నాయకుడు మరి అభ్యర్థిగా అమర్నాథ్ రెడ్డి పోటీ చేస్తా ఉన్నారు, ప్రతిపక్ష నాయకుడుగా అనుకుంటారు. సొంతం జగన్మోహన్ రెడ్డి చెల్లెలు వచ్చి పలమనేరు టవర్ క్లాక్ ముందర ఈ విషయాలన్నీ చెప్పింది. వాళ్ళ ఇంట్లో వాళ్ళ చెల్లెలు వచ్చే మా అన్నకు ఓటేయొద్దండి, మా చిన్న ఆయన చంపింది మా ఎంపీ అభ్యర్థి ఆయన్ని అవినాష్ రెడ్డి, ఆయన్ని కాపాడుతూ ఉండేది మా అన్న జగన్మోహన్ రెడ్డి. కాబట్టి వాళ్ళకు ఓట్లు వేయొద్దండి, వాళ్ళను ఓడించడానికే మేము ఎన్నికల్లో ఉన్నామంటే మనం ఏం ముఖం పెట్టుకొని వాళ్ళకు ఓట్లు వేయాలని చెప్పి ఈ సందర్భంగా కూడా ప్రశ్నిస్తా ఉన్నా. ఇదే కాదు, అన్ని రకాలుగా అన్ని కులాల వర్గాలను కూడా ఈ రోజు ఇబ్బందులు పెడతా ఉన్నారు, అన్యాయాలు చేస్తా ఉన్నారు. గత ఎన్నికలకు ముందు నేను రేట్లన్నీ తగ్గిస్తానన్నాడు. ఈ రోజు నిత్యావసర వస్తువుల ధరలు, డీజిల్, పెట్రోల్, గ్యాస్ ధరలు, అదేవిధంగా కరెంటు ఛార్జీలు, ఆర్టీసీ ఛార్జీలు, ఆస్తి పన్ను, రిజిస్ట్రేషన్ పన్ను, అన్ని రకాలైనటువంటి పన్నులు విపరీతంగా వేసి ఈ రోజు ప్రజలపైన భారం వేస్తా ఉన్నాడు. అదేవిధంగా ఎన్నికలకు ముందు ఏమైతే చెప్పాడో రైతుల కోసం పూర్తిగా కూడా విస్మరించాడు. ఏ రైతు కూడా ఈ రోజు ఒక మూర డ్రిప్ ఇరిగేషన్ పైపించే పరిస్థితి లేదు. సెరికల్చర్ రైతులకు ఇవ్వాల్సినటువంటి సబ్సిడీ ఇచ్చే పరిస్థితి లేదు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు రావాల్సినటువంటి అన్ని నిధులు కూడా కోత కోసి నేను బటన్ నొక్కుతా ఉన్నా. సంవత్సరం నేను 130 సార్లు నేను బటన్ నొక్కిన 5 ఏండ్లు నా కోసం 2 సార్లు బటన్ నొక్కమంటూ ఉన్నాడు. నువ్వు 130 సార్లు దానికి బటన్ నొక్కినావు జగన్మోహన్ రెడ్డి, చెప్పాలా ఈ రాష్ట్ర ప్రజలకు అని అడుగుతా ఉన్నా. ఎందుకు నొక్కావు? మా యొక్క ట్యాక్సులు వేసి వసూలు చేసినటువంటి సొమ్ము మా తలలు తాకట్టు పెట్టి తెచ్చినటువంటి అప్పుతో నువ్వు బటన్ నొక్కితే నువ్వు ముఖ్యమంత్రిగా ఎట్లా పనికొస్తావు అని అడుగుతా ఉన్నా. నువ్వు నొక్కే బటను నువ్వే అవసరం లేదు, మా ఊర్లో ఉండే 3 గాళ్ళ ముసలమ్మ చేతికిచ్చినా కూడా ఆ బటన్ బ్రహ్మాండంగా నొక్కుతుంది. దానికి ముఖ్యమంత్రిగా నువ్వే ఉండాల్సిన పని లేదు జగన్మోహన్ రెడ్డి. నువ్వు చేయాల్సింది రాష్ట్ర ప్రజలు భవిష్యత్ తరాలకు న్యాయం చేయాలి. ఈ రోజు యువకులు ఉన్నారు. ఎన్నికలకు ముందు ఏం చెప్పావు? ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తానన్నావు, నేను డిఎస్సి మెగా డిఎస్సి పెడతానన్నావు, 2,30,000 మందికి ఉద్యోగాలు ఇస్తానన్నావు. మరి అందరికీ కూడా అన్ని రకాలుగా కూడా గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ఏదైతే నిరుద్యోగ భృతిని రద్దు చేశావు. అన్ని రకాలుగా యువకుల భవిష్యత్తును కూడా ఈ యొక్క ప్రభుత్వం నాశనం చేసింది. దీన్ని దృష్టిలో పెట్టుకొని అన్ని వర్గాలు కులాలు కూడా ఈ రోజు ఇబ్బందుల్లో ఉన్నాయి. నిన్న ఉద్యోగస్తులు ఓట్లేశారు. ఉద్యోగ ఉపాధ్యాయుల కోపం ఎంతుందో నిన్న పోలింగ్ బూత్ లో చూస్తే అర్థమవుతుంది. ఒక కసితో నిన్న ఓట్లేశారు. ఎప్పుడు కూడా ఈ రాష్ట్ర చరిత్రలో 99% ఉపాధ్యాయులు పోయి ఓటేసినటువంటి సందర్భమే లేదు. ఈ రోజు 60%కి మించి ఎప్పుడు వాళ్ళు పోస్టల్ బ్యాలెట్ అప్లై చేసిన వాళ్ళే లేరు. ఈ రోజు 99% పోస్టల్ బ్యాలెట్ అప్లై చేసి ఎండ కూడా నిలబడి ఓటు వేసి బయట వచ్చారంటే ఈ ప్రభుత్వం పైన, జగన్మోహన్ రెడ్డి పైన ఎంత కసి ఉందో అర్థమైతా ఉంది. కాబట్టి దీన్ని బట్టి ఖచ్చితంగా కూడా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వానికి రేపు భవిష్యత్తులో అవకాశం కల్పించండి. చాలా కార్యక్రమాలు మొన్ననే కూడా మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగింది. ప్రతి పెన్షన్దారుడు 3000 పెన్షన్ 4000 చేయడం జరుగుతుంది. అది కూడా ఈ 3 నెలలు కలిపి 7000 రూపాయలు మొదటి పెన్షన్ గా ఇచ్చే కార్యక్రమాన్ని తీసుకోబోతా ఉన్నాం. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలకు 50 సంవత్సరాలు పైబడితే వాళ్ళకు కూడా పెన్షన్ సౌకర్యం కల్పించేటువంటి అవకాశం తీసుకోబోతా ఉన్నాం. అదే విధంగా ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు ఇచ్చే కార్యక్రమాన్ని తీసుకోబోతా ఉన్నాం. ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి విద్యా దీవెన పథకాన్ని వర్తింపజేసేటువంటి కార్యక్రమాన్ని తీసుకోబోతా ఉన్నాం. చాలా కార్యక్రమాలు ఈ రోజు ఈ యొక్క సూపర్ 6 లో చాలా కార్యక్రమాలు రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత అవన్నీ కూడా చేయబోతా ఉన్నాం. అవన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్లి ప్రజలకు ఎడ్యుకేట్ చేసే బాధ్యతను మీరందరూ కూడా తీసుకోమని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తీసుకొస్తూ, ఈ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా అసెంబ్లీకి నాకు సైకిల్ గుర్తుపైన, అదేవిధంగా పార్లమెంటుకు ఉమ్మడి అభ్యర్థిగా దగ్గుమల్ల ప్రసాదరావు గారికి సైకిల్ గుర్తుపైన 2 ఓట్లు కూడా సైకిల్ గుర్తుపైన వేసి గెలిపించండి. ఏవైతే నిలిచిపోయాయో ఈ రోజు డిగ్రీ కాలేజ్ కానీ, అదేవిధంగా ఇక్కడ మైనారిటీస్ సంబంధించినటువంటి ఈ యొక్క రెసిడెన్షియల్ జూనియర్ కళాశాల కానీ, ఎస్సీలకు సంబంధించినటువంటి కమ్యూనిటీ హాల్ కానీ, బీసీలకు సంబంధించిన కమ్యూనిటీ హాల్ కానీ, మైనారిటీలకు సంబంధించినటువంటి కమ్యూనిటీ హాల్ కానీ, అదేవిధంగా రైతులకు సంబంధించి ఏదైతే కోల్డ్ స్టోరేజ్ కానీ, ఇవన్నీ గతంలో ఏవైతే శాంక్షన్ చేసి ఆగిపోయాయో అవన్నీ పూర్తి చేసే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి మరొక్కసారి మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా ఈ ఎన్నికల్లో మంచి మెజారిటీ ఇచ్చి గెలిపించమని చెప్పి మరొకసారి మీ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన.